దొరికింది మామ ఇలా గండు పిల్లగాడు. ఇలా సంపి బొంద పెట్టుడే, వీడిని ఇచ్చిపెట్టలేదు, వీడిని అస్సలు ఇచ్చిపెట్టలేదు. బంగారం తెచ్చి ఇంట్లో పెట్టిన, మిగతా బంగారం ఎంత ఉన్నో చూసుకోవాలి. ఇప్పుడు ఇల్లు అయితే కట్టినా, ఇంకెంత బంగారం ఉన్నో చూసుకోవాలి. మరి ఇప్పుడు ఏం చేద్దాం? అరే రే వీడు కూడా వచ్చిండు. అరే రే ఈ కర్ర పిల్లోడు మళ్ళీ వచ్చిండు. వీడు గండు పిల్లగాడు. అరే రే ఆగురా రే కర్ర పిల్లోడు ఆగురా రే.
ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
అరే కర్ర పిల్లోడా, నేను గోకి నాకి పీకి సంపాదించిన బంగారం రా, ఇదంతా పడేసుకుంటూ పోతాను రా. రే నిన్ను దొరకాల కానీ నిన్ను కుక్కను కొట్టినాడు కొడతారా రే. కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేయండి గాయస్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వాడు దొరుకుతాడు. కొత్తగా వచ్చిన వాళ్ళు నాకు సపోర్ట్ ఇవ్వండి. ఆ కర్రోడు ఇలా దొరకాలి. ఆ వాడు ఉన్నాడు వీడి గండు పిల్లిగాడు. ఏ నా కొడుకుని తలకాయ వల కొడతారా ఆగురా రే. అబ్బా ఎంత పని అయిపోయా. వీడు దొరకక వీని దొరకబడతాయి లెఫ్ట్ వేసి దొరకబట్టి వీని తలకాయ ఎట్లా అంటే గొడ్డలు అనుకుని నరుకుతా గాయస్. మీరైతే సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే. ఇప్పుడు నా కాళ్ళు నొత్తానే, కళ్ళకు చక్కెర వస్తుంది. కర్ర పిల్లోడేమో ఇట్లా ఉరుకుతాడు, నా కాళ్ళు నొత్తానే, వీడేమో గిట్ల ఉరకబట్టి ఏం తాగుతాడు ఏం తింటాడు వీడు. అరే ఎన్ని ఎలుకలు తింటాను అరే ఓ కర్రోడు, వీడిని ఇక దొరకబడతా. ఇక నా పిల్లం వచ్చింది అనుకో, నా బంగారం అంతే ఏదన్నా అది అడుగుతుంది, దానికి ఏం చెప్పాలి అరే నాకు అర్థమైతలేదు. వీడేమో ఇట్లా పడేసుకుంటూ పోతాడు, ఏడ దొరకాలి ఇవాళ దొరుకుతాడా వీడు? ఏమో ట్రైన్లు ఇట్లా ఉరికొస్తానే నా ముందుకు, వీడు మయ్య మయ్య ఉరకబట్టే దొరకరు వారు ఏడున్నారు. అరే కర్రోడా, వీడు మొన్నటిదాకా మా ఇంటి పక్క పంట అటు ఇటు తిరుగుతుంటేనే నాకు అనుమానం వచ్చింది వీని మీద. గప్పుడే అనుకున్నా వీడేమో ఏ నీకే ఉన్నారా ఈడ అనుకున్నా, కానీ నాకు అర్థం కాలే. గిసోటి పని చేస్తాను వీడి నల్ల పిల్లిగాడు, ఈ జంగ పిల్లోడు. ఎర్ర ఏడవయిండో ఏం కథ, ఈ బంగారం నాకు దొరుకుకోవాలైతే సరిగ్గా. ఉరికి ఉరికి కాళ్ళు నొత్తాయి, ఏమో బండ్లు మయమయ ఉరికొత్తాయి, అవ గుద్దుతాయేమి. ఇవాళ నా లవర్ పుట్టినరోజు ఉన్నది, దానికి ఇలా కేక్ పట్టుకపోవాలి. అదేమో ఎదురు చూస్తుంది, వీడేమో దొరకపాయా ఉరికేడే ఉరుకుతాను. వీడి బండి ఏంద్రా ఇది, ఏరే ఏరే ఏమెత్తున్నారు ఇవన్నీ? ఓరు నాయన ఇవి నాకు తాకుతానే రే, ఈ బాంబులతో చంపుతావు ఈ బాంబులు. వీడి ఈ లారీ ఎక్కి హుషారు లెక్కలు చెప్తాడు ఈ లారీ మీద వీడు. వీడు ఏంది బాంబులతో చంపుతావు విన్నారా ఆవురా? ఈ ఉల్లిగడ్డ బాంబులు నీ తలికాయ వాళ్ళకి కొడతాయి బాంబులతో. నువ్వు దొరకరా ఇవాళ, నేను నువ్వు దొరకదాకా ఇచ్చి పెట్టలేదు మామ చెప్తా. ఏమంటావు? మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి మామలు అందరూ. దొరికింది దొరికింది, వీని బండి పంక్చర్ అయింది, దొరికింది నా కొడుకు. వస్తానావురా రే అమ్మ తోడే, వీడు ఇట్లా గాలిలో కూడా పోతానావురా వారి. నీ పేగులు తీసేలా మెడలేసుకుంటారా వారి చెప్తానా. ఇక నువ్వు నాకు దొరుకుతున్నావు మంచోనివి, లేకపోతే ఇక నా అంత సైకో నా కొడుకే ఉన్నాడు మంచిగా చెప్తానా. విన్నావా? ఈ బాంబులు ఎక్కడి నుంచి వీడి ఎక్కడ వేసుకొచ్చినారా ఇవన్నీ బాంబులు? ఓరి నాయనా ఎన్ని ఉన్నాయి రే. ఇప్పుడు నీకు తలికా వాళ్ళకి కొడతా ఇక. ఇక ఒక్కటి గట్టి కొడితే వింటాడు.
మీరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, మేము మన ఛానల్ కొత్తగా పెట్టినాం అన్నట్టు. అబ్బా అయిపోయిందిరా వీని పని. ఎయ్యి నా కొడుకుని, వీడు దొరికింది దొరికింది దొరికింది, పిష్కుడే పిష్కుడే విని. అబ్బా ఎంత పని అయిపోయారా, తప్పించుకున్నారా వీడు గండి పిల్లిగాడు. ఇవాళ కాకపోయినా రేపైనా దొరుకుతుందా నీ సంగతి చెప్తారా. ఇవాళ అయితే ఇచ్చిపెట్టినా, ఇక రేపు దొరుకుతావు, రేపు చూసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దు. ఓకేనా, రేపటి వీడియో కోసం మీరు వెయిట్ చేస్తూ ఉండండి.